ఓకే అండి. ఇప్పుడు మేజర్గా ఇప్పుడు ఇందాక చెప్పాను ఎలా డివిజిబుల్ అవుతుంది ఏంటి అనేది. మనకి షార్ట్ కట్స్లో ఇప్పుడు ఏదైనా ఒక నెంబరు టూతో డివిజ డివైడ్ అవుతుందా, త్రీతో డివైడ్ అవుతుందా, లేదా ఫోర్తో డివైడ్ అవుతుందా అని ప్రతి ఒక్క నెంబర్కి కూడా మనం తెలుసుకుందాం. అందులో ఫస్ట్ ఏంటంటే test of divisibility. First divisibility by two అంటే ఏదైనా ఒక నెంబర్ ఇచ్చేసి ఆ నెంబర్ టూతో డివైడ్ అవుతుందా లేదా అనేది మనం ఎలా చెప్పగలం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ అనేది ఉంది. ఈ ఫోర్ టూతో డివైడ్ అవుతుందా అవదా?
అవుతుంది సార్.
అవుతుంది. వేరే సేమ్ సిమిలర్గా సిక్స్టీ ఫోర్ తీసుకున్నా, డివైడ్ అవుతుందా?
అవుతుంది సార్. డివైడ్ అవుతుంది.
డివైడ్ అవుతుంది. అదే ఒక పెద్ద నెంబర్ ఇచ్చేసా, for example six four eight nine two అనేటువంటి ఒక నెంబర్ ఇచ్చా, ఇది టూతో డివైడ్ అవుతుందా అవదా?
అవుతుంది సార్.
అవుతుంది సార్.
ఓకే, ఎలా చెప్తున్నాము అంటే ఇది
అవుతుంది sir.
Last digit.
దానికి short cut. If its unit digit is any of zero two four six eight, ఈ లాస్ట్ డిజిట్ ఉంది కదా, లాస్ట్ డిజిట్ ఇది, ఈ లాస్ట్ డిజిట్లో జీరో కానీ టూ కానీ ఫోర్ కానీ సిక్స్ కానీ ఎయిట్ కానీ ఈ ఐదు నెంబర్స్లో ఏ నెంబర్ ఉన్నా ఏ డిజిట్ ఉన్నా కానీ మనకి అది టూతో డివైడ్ అవుతుంది. ఇదే బండ గుర్తు. అదే సపోజ్ నేను six four eight nine five అన్నా, ఇది డివైడ్ అవుతుందా టూతో?
No sir.
అవదు.
Sir.
క్లియర్గా ఈ ఫైవ్ అనేది మనం అనుకున్నటువంటి నెంబర్స్లో లేదు. సో ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా కానీ లాస్ట్లో zero two four six eight ఈ నెంబర్స్ ఈ డిజిట్స్ ఉంటేనే అది టూతో డివైడ్ అవుతుంది. సో అలా అదొక షార్ట్ కట్, ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి షార్ట్ కట్. అది టూ అనేది మీకు ఈజీగా ఉంటుంది కాబట్టి మీరు చెప్పగలుగుతారు. అదే త్రీ చూసుకోండి, త్రీతో డివైడ్ అవ్వాలి. త్రీతో డివైడ్ అయ్యే దానికి షార్ట్ కట్ ఏంటంటే a number is divisible by three only when the sum of its digit is divisible by three. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ కింద నేను ఒక నెంబర్ తీసుకున్నా, five eight seven four two one. ఈ నెంబర్ త్రీతో డివైడ్ అయ్యిద్దా అవదా అనేది ఎలా చెప్తాము అంటే, మనం జనరల్గా ఏం చేస్తాం, బై త్రీ వేసి మొత్తం డివిజన్ చేస్తాం. అలా చేయకుండా పెద్ద నెంబర్ ఏమి చేయకుండా ఇక్కడ ఇచ్చిన గుర్తుపెట్టుకోవాల్సినటువంటి షార్ట్ కట్ ఏంటి అంటే సమ్ ఆఫ్ ఇట్స్ డిజిట్స్. అంటే ఇది చూడండి, ఫైవ్ ప్లస్ ఎయిట్ అంటే వీటి యొక్క డిజిట్స్ని ఎడిషన్ చేయండి. Five plus eight plus seven plus four plus two plus one. చూడండి, five plus eight thirteen, thirteen plus seven twenty, plus four twenty four, twenty four plus two twenty six, twenty six plus one twenty seven, twenty seven by three. ఆ ట్వంటీ సెవెన్ని త్రీతో డివైడ్ చేస్తే డివిజిబుల్ అవుతుందా లేదా?
Yes sir.
అవుతుంది సార్.
కాబట్టి దాంతో డివైడ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క టోటల్ నెంబరు ఈ త్రీతో డివిజిబుల్ అవుతుంది.
Sir.
సో షార్ట్ కట్ ఏంటి అంటే ఇలాంటి పెద్ద నెంబర్ ఇచ్చినప్పుడు త్రీతో డివిజిబుల్ అవుతుందా అవదా అని మీరు తెలుసుకోవాలి అనుకున్నప్పుడు వీటి యొక్క సమ్ ఏదైతే ఉందో five plus eight plus seven plus four plus two plus one దాని యొక్క డిజిట్స్ యొక్క అన్ని డిజిట్స్ యొక్క సమ్ బై త్రీ వేసుకోవాలి. అప్పుడు డిజిట్ డివైడ్ అవుతుందా లేదా అనేది చెప్పగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకొక నెంబర్ చెప్తా, సిక్స్ ఎయిట్, ఇది మీరు చేసి చెప్పండి, six eight nine four five three. Is it divisibility by three or not?
No.
ఎలా చెప్తున్నారు? దీని రూల్ ఏంటి అంటే దీన్ని సమ్ చేసుకోవడం. సమ్ ఎంత వచ్చిందో చెప్పండి. Six plus eight plus nine plus four plus five plus three. Six plus eight fourteen plus nine twenty three plus four twenty seven plus five thirty two plus three thirty five వచ్చిందా? Thirty five thirty five
Yes sir.
Yes sir.
thirty five by three. త్రీతో divide అవుతుందా? అవ్వదు.
అవ
సో అవ్వదు కాబట్టి మనం దీన్ని కూడా మళ్ళీ సమ్ చేసుకోవచ్చు. త్రీ ప్లస్ ఫైవ్ ఎంత? ఎయిట్. ఎయిట్ బై త్రీ అవ్వదు. ఎయిట్ బై త్రీ కదా, eight by three exact remainder రాదు. ఇక్కడ చూడండి, twenty seven by three, two plus seven nine, nine by three అంటే త్రీ అనమాట. అది షార్ట్ కట్. నెక్స్ట్ అలానే డివిజిబిలిటీ బై ఫోర్ అండి. డివిజిబిలిటీ బై
नहीं।
ఫోర్కి వచ్చేసరికి a number is divisible by means
और उसमें है।
a number is divisible by four means uh, if the number formed by its last two digits is divisible by four. అంటే దాని యొక్క ఏదైనా ఒక నెంబర్ తీసుకున్నప్పుడు దాని యొక్క లాస్ట్ టూ డిజిట్స్ ఉంటాయి కదా, ఆ లాస్ట్ టూ డిజిట్స్ ఫోర్తో డివైడ్ అయితే చాలు. దానికి ఒక ఎగ్జాంపుల్గా ఒక నెంబర్ చెప్తా, five two four nine Three seven six three seven six. ఇప్పుడు ఈ నెంబర్ ఫోర్తో డివైడ్ అవుతుందా అవదా? దాని కండిషన్ ఏంటి ఇక్కడ చూడండి. If the number formed by its last two digits, what are the last two digits? Seven six. ఈ సెవెన్ సిక్స్ ఫోర్తో డివైడ్ అవుతుందా అవదా? Seventy six by four
అవుతుంది సార్.
అవుతుంది. ఎంత ఇక్కడ చూడండి, ఫోర్ సెవెన్లో వన్ టైము అంటే త్రీ ఉంటుంది, thirty six by four, okay nineteen అంతే కదా. సో నైన్టీన్తో డివైడ్ అవుతుంది కాబట్టి ఫోర్ నైన్టీన్ టైమ్స్ డివైడ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క టోటల్ ఎంటైర్ నెంబర్ అనేది మనకి ఫోర్తో డివైడ్ అవుతుంది. ఏ నెంబర్ తీసుకున్నా దానికి ఇంకొక ఎగ్జాంపుల్గా చెప్తాను నేను. ఏంటి అంటే six three eight two six three eight two one four, ఇది ఫోర్తో డివైడ్ అవుతుందా అవదా చూడు.
No sir.
అవ్వదు సార్.
లాస్ట్ టూ డిజిట్స్ ఏంటి? ఫోర్టీన్ By four అవుతుందా?
Four.
ఎగ్జాక్ట్గా డివైడ్ అవ్వదు కాబట్టి ఇది ఫోర్తో డివైడ్ అవ్వదు.
No.
ఓకే, సో ఇలా చూస్తాం అన్నమాట. నెక్స్ట్ ఇంకొక నెక్స్ట్ ఏంటంటే డివిజిబిలిటీ బై ఫైవ్ అండి. Divisibility by five, a number is divisible by five అంటే లాస్ట్లో కంపల్సరిగా యూనిట్ డిజిట్ అనేది ఫైవ్ కానీ జీరో కానీ ఉండాలి. అది ఫైవ్తో డివైడ్ అవ్వాలి అంటే లాస్ట్ డిజిట్ అనేది ఫైవ్ అన్నా ఉండాలి లేదా జీరో కానీ ఉండాలి. అలా ఉంటేనే మనకి ఆ నెంబర్ అనేది డివిజిబుల్ అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి మీకు three two six eight nine five zero, ఇది డివిజిబుల్ అవుతుందా ఫైవ్తో?
Yes sir.
Yes sir.
ఫైవ్తో అవుతుంది. Next అలానే three six five four five five, last number ఏముంది? ఫైవ్ ఉంది కాబట్టి ఫైవ్తో డివైడ్ అవుతుంది.
Five.
అలానే ఇక్కడ లాస్ట్ నెంబర్ ఏముంది? జీరో ఉంది. సో జీరో ఉంది కాబట్టి దాంతో కూడా డివైడ్ అవుతుంది.
Zero.
Okay, next divisible by six అయితే, డివిజిబిలిటీ బై సిక్స్ అంటే a number divisible by six, a number divisible by six if it is divisible by both two or three. అంటే ఏదైనా ఒక నెంబర్ ఇస్తే సిక్స్తో డివైడ్ అయితే డివైడ్ అవ్వాలి అంటే టూతో కానీ త్రీతో కానీ డివైడ్ అయితే ఆ యొక్క నెంబర్ అనేది సిక్స్తో divide అవ్వలేదు.
Sir సార్
చెప్పమ్మా.
సార్ ఇందాక ఫోర్ కి డివిజిబిలిటీ రూల్ చెప్పారు కదా, లాస్ట్ టూ డిజిట్స్ జీరో ఉన్నా డివిజిబుల్ అవుతుందా?
లాస్ట్ టూ డిజిట్స్ అనేది జీరో బై సంథింగ్ జీరోనేగా. ఇప్పుడు ఫోర్ ట్వంటీ ఉంది, ట్వంటీ ట్వంటీ బై ఫోర్ Twenty by four.
Okay sir.
అర్థమైందా?
ఓకే సార్, అర్థమైంది సార్.
ఓకే, అలాంటి ఎగ్జాంపుల్స్ మనకు ప్రాక్టీస్లో వస్తాయి. అంటే నేను మళ్ళా కొన్ని బిట్స్ మీకు ప్రాక్టీస్కి పంపిస్తాను. మీరు ఖాళీ ఉన్నప్పుడు వాటిని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మాకు అలా ఇలాంటి థాట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి అనమాట, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ డివిజిబుల్ బై సిక్స్కి వచ్చేసరికి ఏదైనా ఒక నెంబరు టూతోను కానీ త్రీతో కానీ డివైడ్ అయితే అది కంపల్సరీగా సిక్స్తో కూడా డివైడ్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. A number is divisible by six అంటే if it is divisible by both two or three, టూతో కానీ త్రీతో కానీ డివిజిబుల్ అవ్వాలి. సో దానికి ఒక ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. Nine seven four five nine seven four five six two nine seven four five six two. ఇక్కడ చూడండి, ఈ నెంబరు లాస్ట్ డిజిట్ ఏముంది? టూతో డివైడ్ అవ్వాలంటే రూల్ ఏం చెప్పాము ఇందాక? లాస్ట్ డిజిట్ అనేది జీరో కానీ last digit two four six eight ఉండాలి అని చెప్పాం. ఓకే, సో జీరో కూడా ఉండొచ్చు. ఇక్కడ లాస్ట్ డిజిట్ ఏముంది? టూ ఉంది కాబట్టి ఇది టూతో డివైడ్ అవుతుంది. టూతో డివైడ్ అయితే ఆ నెంబరు సిక్స్తో డివైడ్ అయినట్టే. నెక్స్ట్ త్రీతో కూడా డివైడ్ అవుతుందేమో చూద్దాం. త్రీతో డివైడ్ అవుతుందా లేదా అనేది ఎలా చెప్తారు? ఇది వీటి యొక్క సమ్, అంటే ఈ యొక్క డిజిట్స్ యొక్క సమ్. నైన్ ప్లస్ సెవెన్ ఎంత? Sixteen plus four twenty, twenty five, thirty one plus two thirty three. Thirty three by three అంటే లెవెన్ టైమ్స్ డివైడ్ అవుతుంది. సో కాబట్టి ఈ నెంబర్ కూడా ఈ nine seven four five six two అనేది సిక్స్తో కూడా డివైడ్ అవుతుంది. సో ఇది నెక్స్ట్ దానికి ఇంకొక example nine seven five nine seven five four one six. ఇది చేయండి. టూ దేంతో డివైడ్ అవుతుంది? టూతో డివైడ్ అవుతుందా, త్రీతో డివైడ్ అవుతుందా?
No sir.
టూతో డివైడ్ అవుదా? లాస్ట్ డిజిట్ six ఉంది కదా,
Two thousand three thousand.
Last digit six ఉంది కాబట్టి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ ఇవన్నీ ఉంటే వీటితో మనకి టూతో ఉన్నటువంటి రూల్ ఏంటి? యాక్చువల్ రూల్ టూతో డివైడ్ అవ్వాలంటే రూల్ ఏంటి చూడండి, అది ఒకసారి మీకు చూపిస్తా. A number is divisible by two if its unit digit is any of zero, two, four, six, eight. So అక్కడ మనకి ఇందాక ఇచ్చినటువంటి నెంబర్ అనేది సిక్స్ అనేది ఉంది. సో సిక్స్ అనేది ఉంది కాబట్టి అది టూతో డివైడ్ అవుతుంది. ఓకే, సిక్స్ ఉంది కాబట్టి అది టూతో డివైడ్ అవుతుంది. అలానే త్రీతో డివైడ్ అవుతుందా లేదో చూడండి. Nine nine plus seven sixteen plus five twenty one plus four twenty five twenty five twenty six plus seven twenty six plus seven thirty three.
Twenty five sorry nine plus seven sixteen plus five twenty one plus four twenty five twenty five plus seven thirty two thirty two by three.
Thirty two.
Okay, three plus two five five by three. Okay, అంటే త్రీతో డివైడ్ అవ్వట్లేదు, కానీ టూతో డివైడ్ అవుతుంది కదా, టూతో డివైడ్ అవుతుంది కదా by both two or three, టూతో కానీ త్రీతో కానీ డివైడ్ అయితే కనుక మనకు అది డివిజన్ అనేది సాటిస్ఫై అవుతుంది. సో ఇది ఇక్కడ చూడండి, ఆర్ కాదండి, ఇది వచ్చేసరికి మీకు బో both two and three, two and three, టూతోనే divide అవ్వాలి, త్రీతోనే డివైడ్ అవ్వాలి. ఇక్కడ త్రీతో డివైడ్ అవ్వట్లేదు కాబట్టి ఇది సిక్స్తో కూడా డివైడ్ అవ్వదు. మిస్టేక్, ఇది టూ are three కాదు, two and three. Okay, divisibility by సిక్స్కి వచ్చేసరికి టూతోను త్రీతోను రెండింటితోనూ కూడా డివైడ్ అవ్వాలి. రెండింటితోనూ కూడా డివైడ్ అయితేనే అది సిక్స్తో డివైడ్ అవుతుంది. ఇక్కడ ఈ నెంబర్ టూతోను త్రీతోను రెండింటితోనే డివైడ్ అయింది. ఇది వచ్చేసరికి టూతో మాత్రమే డివైడ్ అయింది, త్రీతో డివైడ్ కాలేదు కాబట్టి ఇక్కడ సిక్స్తో డివైడ్ అవ్వదు. ఓకే, అది డిఫరెన్స్. సో ఇదండి. నెక్స్ట్ క్లాస్కి వచ్చేసరికి మనం రిమైనింగ్ దాని యొక్క కంటిన్యూషన్స్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. ఓకే, ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి ఇప్పుడు వరకు జరిగినటువంటి క్లాస్లో. ఫైవ్ మినిట్స్ క్లాసెస్ స్టార్ట్ అయినాయా మీకు ఇంకా కాలేజీలో?
Yes sir.
No sir, Monday నుంచి స్టార్ట్ అవుతాయంట sir.
Monday.
No sir.
Yes sir.
Okay, నాకు తెలిసి మ్యాక్సిమం అందరూ కూడా మీరు గవర్నమెంట్ పాలిటిక్స్లో పాలిటెక్నిక్స్లోనే ఉన్నారు. గవర్నమెంట్ పాలిటెక్నిక్స్లో ఇది ఎలా ఉంటుంది అంటే క్లాసెస్ అనేది స్లో స్లోగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది దాని గురించి మీరు వరి అవ్వాల్సిన పని లేదు. ఫ్యాకల్టీ కూడా బాగుంటారు. అంటే ఇప్పుడు మనకి మీకు అందరికీ ఒకరికొకరు పరిచయం ఉండకపోవచ్చు, కానీ నేను ఒక టూ మినిట్స్ మీకు చెప్తాను ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారు అని చెప్పి. Nitish Raju A V N college, next Hemanth అని చెప్పి Anantapuram C M E branch P V K K college, next Sasidhar Aditya Surampalem computers, next Revanth Sai అంతకుముందు ఎంబీటీఎస్ నల్లపాడు, ఇప్పుడు విజయనగరం వెళ్ళినట్టున్నాడు. విజయనగరమేనా రేవంత్ సాయి అటెండ్ అయ్యావా? రేవంత్ సాయి అటెండ్ అవ్వలేదు అనుకుంటా. Next Shyamala Andhra polytechnic Kakinada, next Jasmine Anisha Jasmine Anantapuram government polytechnic, next Adapa Bala Gopi Sai Charan Andhra polytechnic, next Srinivas Gudlavalleru polytechnic. ఇది ఇతను ఒక అతనే ప్రైవేట్ పాలిటెక్నిక్.
మిగతా అంతా కూడా government polytechnic. Teja Sai government polytechnic Anantapuram E C E branch. Next Bhuvan Chaitanya Andhra polytechnic. Next Harshiya Anjum government polytechnic Vijayawada. Vaishnavi civil government polytechnic Tadipatri. Next Neelima Pace Ongole, Ongole engineering college private polytechnic అనమాట. ఓకే, మ్యాక్సిమం నాకు తెలిసి కరెక్ట్గా ఇంకా వన్ వీక్ పడుతుంది. మండే కూడా ఏంటంటే మనం ఏదైతే ఇప్పుడు వరకు చెప్పామో అంటే సిలబస్ అనేది చెప్తున్నాం కదా, ఏ మార్క్ మార్కులు ఎలా ఉంటుంది అలా దాదాపు జూలై ఆగస్ట్ ఫస్ట్ వీక్లో మీకు పూర్తిగా క్లాస్ వర్క్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. ఓకే, అదే. సో రేపు మండే వచ్చేసరికి మనం ఫిజిక్స్ యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ యొక్క కంటిన్యూషన్, కొన్ని బిట్స్ ప్రాక్టీసింగ్ కూడా చేద్దాం, అసలు డైమెన్షన్స్ అనేది ఎలా ఉంటుంది అనేది. సో ఇక్కడతో సెషన్ క్లోజ్ చేస్తున్నాను. సో సండే మీకు ఆల్రెడీ ఒక టాస్క్ ఇచ్చాను నేను, మ్యాథమెటిక్స్ సంబంధించి ఫార్ములాస్ రాసుకోండి అమ్మా అని చెప్పి, అది కూడా రాసుకోండి ఖాళీ ఉన్న టైంలో. అంటే చాలా ఇష్టంతో చదవండి, ఓ స్ట్రగుల్ అయిపోమని నేను చెప్పట్లేదు. ఒక వన్ అవర్ వన్ అవర్ చదువుకోవటం, గ్యాప్ తీసుకోవటం, లేదా మీకు నచ్చినటువంటి పని చేయటం, తర్వాత మళ్ళీ ఇంకో వన్ అవర్ మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఫోకస్ చేసుకుంటూ ఉండండి. అంతేగాని టైంని వేస్ట్ చేసుకోవద్దు, ఆడుకోవద్దు లేదా సినిమాలు చూడొద్దు అని నేను చెప్పట్లేదు. మీ యొక్క లైఫ్ అలానే ఉంచుకుని కొంత టైం దీని మీద టైం అనేది స్పెండ్ చేయండి. బిగినింగ్ నుంచే టైం స్పెండ్ చేయండి. నేను క్లాస్ బిగినింగ్లో చెప్పా, అసలు జాబ్ అనేది ఫస్ట్ నుంచి మనం ఎందుకు ఈ కోర్సు ఈ సాటర్డే మనం ఇది ఎందుకు పెట్టుతున్నాము అనేది మీకు క్లియర్గా చెప్పా. సో అదే టార్గెట్లో పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే నాకు తర్వాత అసలు మీరు ఏం అవ్వాలి అనుకుంటున్నారు అనేది కూడా నాకు తర్వాత చెప్పండి, ఒక వన్ మంత్ తర్వాత చెప్పండి. దాన్ని బట్టే నేను మీకు కొన్ని కొన్ని టిప్స్ కూడా పర్సనల్గా కూడా చెప్తూ ఉంటాను. సపోజ్ మీరు సాఫ్ట్వేర్కి వెళ్దాం అనుకుంటున్నారా, లేదంటే గవర్నమెంట్ జాబ్కి వెళ్దాం అనుకుంటున్నారా, లేదంటే అబ్రాడ్లో ఎంఎస్ చేయాలనుకుంటున్నారా, అలాంటి మీ యొక్క థాట్స్ అనేది మీరు చెప్తా ఉంటే దానికి తగ్గ దానికి తగిన విధంగా మీకు పర్సనల్గా కూడా కొన్ని టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. ఓకే, వరీ అవ్వాల్సిన పని లేదు. ఓకే, thank you. End చేస్తాను.